ప్రస్తుతం మనం కుక్కునూరు మండలం కౌండిన్యముక్తి అనేటువంటి ఒక గ్రామంలో ఉన్నాం. ఇది polavaram ముంపు ప్రాంతాల్లో ఈ గ్రామం కూడా ఉంది. ఈ గ్రామంలో అసలు polavaram ముంపు ప్రాంతానికి సంబంధించినటువంటి ఇప్పుడు నిర్వాసితులకి నష్టపరిహారం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఆ నష్టపరిహారం అందిందా లేదా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దాయన, మీ పేరేంటి?
నా పేరు కృష్ణ అండి. కృష్ణ అండి.
కృష్ణ గారు.
మేడిపల్లి కృష్ణ అండి.
ఓకే కృష్ణ గారు, ఏ ఊరు మీది?
మాది కౌండిన్యముక్తి అండి.
ఓకే, ఏంటి అంటే polavaram ముంపు ప్రాంతాల్లో ఈ ప్రాంతం కూడా ఉందా?
కౌండిన్య polavaram ముంపు ప్రాంతాల కంటే ఎక్కువ గోదావరిలో ఉన్న ఊరే ఇదండి. అసలు polavaram కంటే ఎక్కువ మునిగిపోతుంది ఇది ఇప్పుడే.
ఓకే
polavaram వచ్చిన దాకా కూడా లేదండి.
ఓకే ఓకే
ఇప్పుడు గోదావరిలకే మేము ఏ గోదావరి వచ్చినా పోయి ఆడే ఉంటున్నాం సురక్షితమైన ప్రాంతాలల్లో.
ఓకే
ఇప్పటికే మా మంచాలు అక్కడే ఉన్నాయి, దుప్పట్లు అక్కడే ఉన్నాయి. మళ్ళీ గోదావరి వస్తే లేచిపోవాలని. అయితే మాకు కూడా ఒక ఒక సంవత్సరం మూడేసి వేలు ఇచ్చారు గోదావరి వచ్చినప్పుడు. కూరగాయలు బియ్యం బిట్ట ఇచ్చారు. ఇక అన్ని ఆడే ఉంచినాం, ఏడే వస్తాను. మమ్మల్ని కత్త పావుల బేడ ఇచ్చి లేపేస్తే ఇటని మేము వాళ్ళు లేపాల్సిన పనిలే, మాకు పావుల బేడ అయితే మేమే లేచిపోదామని చూస్తున్నాం. కానీ మమ్మల్ని లే
ఇప్పుడు polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు are and are package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు.
అయ్యా బాగుందండి, అయ్యే కావాలి మాకు.
ఎలా ఉంది?
ఆ నష్టపరిహారం మాకు ఇస్తే, మా ఇళ్ళ ప్యాకేజీ ఇస్తే చాలు, మేము వెళ్ళిపోతాం.
ఆల్రెడీ చాలా మందికి కూడా నష్టపరిహారం అందింది కదా.
అందిందండి. దామరచర్ల ఇచ్చారు, చీరవెల్లి ఇచ్చారు, కుక్కునూరు ఇచ్చారు.
అంటే రెండు వేల పదిహేడులో మీకు భూముల కోసం నష్టపరిహారం ఇచ్చింది చంద్రబాబు గారు.
చంద్రబాబు
ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు నష్టపరిహారంగా are and are package ఇచ్చింది కూడా చంద్రబాబు గారే.
బాబు గారు మాకు చాలా బాగుందండి.
ఎలా అనిపిస్తుంది అసలు?
మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, మాకు సంతోషంగా ఉంది. ఈ నష్టపరిహారం ఇచ్చి మమ్మల్ని కా ఆదుకుంటారని మేము వేడుకుంటున్నాం. మరి మమ్మల్ని మాత్రం కాపాడేటానికి అవకాశంగా తెలుగుదేశం ప్రభుత్వమే మాకు అండదండగా ఉంటుందని. నేను మొట్టమొదటి నుంచి కూడా నేను ఎన్టీ రామారావు గారు ఉండే కలిసి కూడా వాలంటీర్గా పనిచేసుకుంటూ వచ్చానండి. ఈ మధ్యన హెల్త్ హెల్త్ బాగలేక నా కొడుకుని నా పనిలో నా కొడుకుని పెట్టేసి నేను పక్కకు పో ఉండండి.
ఓకే, మీకు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ polavaram నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను కొంత డబ్బును కలిపి మొత్తం are and are package పది లక్షల పైన ఇస్తా అన్నాడు.
అయ్యా
ఇచ్చాడా మరి?
లేదండి, అసలు ఆ మాట చెప్పలేదు. ఏడాడు చెప్పిండో కానీ ఆయన అసలు ఆ నా రూపకాలకే కంటి కనపడేవాడు కాదు, మంత్రులు కూడా కంటి కనపడేవాళ్ళు కాదు. నేను సచివాలయానికి పోతేనే నాకే నాకు ఏది రైతు బంధు పథకమే మాలాంటి వాళ్ళకి లేదని చెప్పారు. మిగతా వాళ్ళకి అందరికి ఇస్తాం కానీ మీకు లేదు, ఎస్సీకి ఎస్టీకి అంటే నాన్ ట్రైబుల్కి లేదు అని చెప్పారు.
అదేంటి?
ఏమో మరి అది ఆ మాట అన్నకాడ గొడవ పెట్టుకొని నేను సచివాలయానికే మానేసానండి. నేను సచివాలయానికి కూర్చుంటే అందరూ అట్లా వినాల్సిందే మాట్లాడుతుంటే. కానీ నాకు కొంచెం మైండ్ కొద్ది తేడా వచ్చి నేను కొద్దిగా ఎటు వెళ్ళటం లేదు. బాబు పోతుండ మా బాబు కొడుకు అన్నీ అయినా చూసుకుంటుండు. సీరవెల్లి రాంబాబు, మాదారానికి వెంకన్న గారు.
ఇప్పుడు మరి మీరు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మీ ప్రాంతానికి కూడా వరద వచ్చింది కదా, వరద వచ్చినప్పుడు మీకు ఇబ్బంది అనిపించలేదా?
చిన్న ఇబ్బంది ఏంటండి అసలు అయితే కొన్ని సామాన్లు ఈడ వదిలిపెట్టిపోతే ఫ్రిడ్జ్లు కాంచి, టీవీలు కానించి, మంచాలు కాంచి మొత్తం పోయినాయండి. అసలు ఏమీ పని చేయలేదు.
మేము అదాటి గురికాము. అప్పుడు ఎక్కువ వచ్చింది గోదావరి బాగా, అదాటి గురికినాం.
మరి గోదావరి వచ్చినప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నాడు, పునరావాస కాలనీలను ఏర్పాటు చేశాడా మరి?
లేదండి, అసలు కాలనీలు లేవు, వచ్చి మందలిచ్చిన వాళ్ళు లేరు, అసలు అడ్రసే లేరండి వైఎస్ఆర్. అసలు కనీసం ఎవరిలో ఒక మంత్రి వస్తానన్నా రాలేదు, అసలు ఎవరు లేరండి. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో మాకు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు మా దగ్గరకు వచ్చి సంప్రదించిపోతున్నారు. ఎట్టుంటున్నారు, ఏంటి, ఎంతమందికి అందుతున్నాయి, ఎంతమందికి అందటలేదు అడిగిన వాళ్ళనే చూసినా కానీ జగన్మోహన్ ఆ ప్రభుత్వంలో కనీసం మందలు ఇచ్చిన వాళ్ళు లేడండి. అబ్బే వచ్చి మందలు ఇచ్చిన వాళ్ళు లేడు, మీరు ఎట్టుంటున్నారని అడిగేవాళ్ళు లేడు. ఎవరన్నా వచ్చినా కానీ ఏదైనా కలెక్టర్ గట్ట వస్తే జాయింట్ కలెక్టర్ ఏం సార్ ఏంటండి ఇది ఇదంటే మేము ఏం చేసామయ్యా, అసలు నుంచి జారీలు లేవు, మేమేం చేసాం, ఆ జారీలు అయ్యేదాకా మీరు ఓపిక పట్టుండి అని అనుకుంటూ పోవటమే తప్ప
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఐదు సంవత్సరాలు అయితే మీ స్థాయి ఆయన చూసింది కూడా లేదండి.
లేదండి, అసలు కనీసం మాతో మాట్లాడింది లేదు, సంప్రదించింది లేదు. గ్రామాలు వచ్చి అసలు ఆయన వద్దు అనుకోండి, మంత్రులను రావాలి కదా, ఎవరన్నా ఒకళ్ళు వచ్చి చూసిపోవాలి కదా, ఆ పాపాన పోలేదు.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం నుంచి నాయకులు కానీ అలాగే ప్రభుత్వం నుంచి అధికారులు కానీ ఎవరన్నా వస్తున్నారు ఇక్కడికి?
బంగారం లాగా వస్తున్నారండి, వస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు, సంప్రదిస్తున్నారు, మీకేం భయం లేదు, అట్లా ఉండండి, అన్ని చదువుతాం, మిమ్మల్ని మాత్రం ఈ సందునే చేస్తాం, మీరు మీరు మాత్రం ఆడ ఉండొద్దు, మేము ఇక్కడికి లాక్కొస్తాం పైకి, మీకు అన్ని వసతులు చూపిస్తాం అని చెబుతున్నారు.
సంక్రాంతికి ముందు చాలా మంది ఇప్పుడు పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా సంబరాలు చేసుకుంటున్నారు, బంగారులకు డబ్బులు పడ్డోళ్ళు, అంత పండగ ముందర పడ్డోళ్ళు, మరి డ్రైవింగ్ చేత అయిన వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారు, పని చేసుకొని బతకటానికి కోసం ఆటోలు కొనుక్కుంటున్నారు. సరే కొంతమంది అన్నీ ఉండోళ్ళు ఇల్లు కట్టించుకుంటున్నారు ఇక్కడ కాకుండా మెరకతలాల్లో. మరి ఈ పునరావాసం మాకు ఎంతో సంతోషంగా ఉందని మమ్మల్ని కూడా బయట వేయమని మేము ఏడుకుంటున్నాం అయ్యా తండ్రి.
ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషం అనిపిస్తుందండి, మాకు ఆనందంగా ఉంది.
ఓకే, గతంలో రెండు వేల పదిహేడులో కూడా ఆయన భూములకు సంబంధించి నష్టపరిహారం అందజేశారు, మీకు అందిందా?
అందిందండి.
ఎంత అందిందమ్మా?
భూములకి ఇచ్చిన పది లక్షల ఎనభై వేలు ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డి నేను గనక అధికారంలోకి వస్తే గతంలో ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను మీకు కొంత కలిపి పది లక్షలకు పైన ఇస్తాను are and are package అన్నాడు, ఇచ్చారా?
అస్సలు ఇయ్యలేదండి, అస్సలు మమ్మల్ని పట్టించుకోలేదు, మా ఊరు పట్టించుకోలేదండి.
మరి వరదలు వచ్చినాయి కదా, వరదలు వచ్చినప్పుడు కూడా ఏం చేయలేదా మీకు?
ఏమి చేయలేదు, ఏమీ చేయలేదు. చంద్రబాబు గారు పట్టించుకున్నారు. అప్పుడు కూడా కూరగాయలు ఇచ్చారు, బరకాలు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. అప్పుడు పట్టించుకున్నారు, ఆరే పట్టించుకున్నారు.
ఓకే,
గుడ్లు ఇచ్చారు, పాల ప్యాకెట్లు ఇచ్చారు, అప్పుడు ఇచ్చారు.
ఓకే, అంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి మిమ్మల్ని దగా చేశాడా?
అవునండి, దగేసేసారు.
ఓకే, అసలు ఇక్కడికి రాలేదా?
రాలేదండి.
ఎవరు రాలేదా?
ఎవరు రాలేదండి.
మరి ఇప్పుడు ప్రభుత్వం మార్పిడి జరిగింది, మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు వస్తున్నారా?
వస్తారండి, వస్తారు.
ఓకే,
పార్టీ వారు వచ్చి మమ్మల్ని ఏడు గోదావరి వచ్చినా మమ్మల్ని రెండు సార్లు లేపారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు.